భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. సాంబశివరావు గారి నాయకత్వం, సాంబశివరావు గారి నాయకత్వం, సిపిఐ.
ఎందుకంటే భారతదేశంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇది మనం చాలా గర్వంగా చెప్పుకునే పర్వదినం. ఎన్నో పార్టీలు వచ్చాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి, కానీ ఈ ఎర్ర జెండా మాత్రం ఈ మన భారతావనిలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు నుంచి మళ్ళీ 2026 జనవరి, డిసెంబర్ 26 వచ్చే వరకు ఈ సంవత్సరం వల్ల ప్రతి వాడవాడ, పల్లె పల్లె, ఊరు ఊర్లోనూ ఈ శతాబ్ది సంబరాలు జరుపుకోమని మన అధిష్టాన వర్గం పిలిపించింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ ఎర్ర జెండా 100 సంవత్సరాలు ఎందుకు నిలబడిందందో ఒక్కసారి ఆలోచించండి. ఇది పేదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన పార్టీ. ఆ రోజున ఈ తెలంగాణ గడ్డ మీద రజాకరణ పాల్దోలింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. సాయుధ పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీని. ప్రత్యేకించి తెలంగాణ కావాలన్నప్పుడు కాడ మన ముద్దుబిడ్డ సాంబశివరావు భద్రాచలం నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేశాడు. అరెస్ట్ చేసిన జైల్లో నిరాహార దీక్ష. మన పార్టీ తెలంగాణలో అన్ని ఉద్యమాల్లోనూ ముందుంది. అందుకనే ఈ ప్రజలు మన జెండాను ఆదరిస్తున్నారు, మన పార్టీకి ఆకర్షితులవుతున్నారు. కనుక ఈ ఉత్సవాల్ని అందరూ మన ఇంట్లో పండగలాగా జరుపుకోవాలని. ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాను. మొన్న ఎమ్మెల్యే కింద పెద్ద పెద్ద డబ్బులుండాళ్ళు వాళ్ళు నుంచున్నారు. మనకు ఒకే ఒక్క సీట్ ఇచ్చాడు, 119 సీట్లలో కాంగ్రెస్ మద్దతుతో, అఖండ మెజార్టీతో, మన ఎవ్వరూ ఊహించినంత అఖండ మెజార్టీతో కూనంనేని సాంబశివరావుని 27,000 చిల్లర మెజార్టీతో గెలిపించుకున్నారు. ఇంత ముందర మీరు టీవీలు చూసేవాళ్ళు ఇదైతే, ఎప్పుడైనా అసెంబ్లీలో కొత్తగూడెం శాసనసభ్యుడు మాట్లాడతాం కానీ ఏమైనా అడుగుతాం కానీ మీరు ఎప్పుడైనా చూశారా? ఇవాళ మనం వేసిన ప్రతి ఓటుకి న్యాయం చేస్తున్నాడు. ఇవాళ మన కొత్తగూడెం సమస్యల మీద అసెంబ్లీలో ప్రభుత్వాన్ని మిత్రపక్షమైన నిలదీసి మా నియోజకవర్గానికి ఇది కావాలి, ఇది చేయండి అని పావు గంట కానీ అరగంట కానీ స్పీకర్ గారు ఇచ్చిన టయాన్ని సద్వినియోగం చేసుకుని మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి ఫండ్స్ తీసుకురాని ఇంకా పనులు చేయించుకొని కోసం పోరాడుతున్న ఏకైక ఒక్క మగాడు మన కూనంనేని సాంబశివరావు.
మనం ఆయన ఓటేసి గెలిపించినందుకు మనం గర్వంగా ఎర్రజెండా వాళ్ళు కాలు రత్తేసుకుని నియోజకవర్గ ప్రజలు మాత్రం ఇవాళ చాలామంది అడుగుతున్నారు, ఎరా మీ వాడు ఒక్కడేగా గెలిచాడు, ఏం చేస్తాడు అసెంబ్లీలో, ఏం చేస్తాడని. ఇవాళ వాళ్ళే ఫోన్ చేసి అడుగుతున్నారు, అమ్మా 118 మంది ఒక ఎత్తు అయితే మీ వాడు ఒక్కడ ఒక ఎత్తుగారా బాబు, సీఎం తర్వాత సీఎం లాగా మాట్లాడుతున్నాడు అని. రెండోది, ఈ సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారిని అడిగారంట, ఆయన వాట్సాప్లో పెట్టారు, ఏమయ్యా ఒక్కడే ఉన్నాడంటే మా వాడు ఒకడు 100 మందితో సమానం అని కూడా ప్రెస్ మీట్లో చెప్పాం.
సందర్భంలో కలుసుకొని కానీ ఈ ఎర్ర జెండా మాత్రం ఈ మన భారతావనిలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు నుంచి మళ్ళీ 2026 జనవరి డిసెంబర్ 26 వచ్చే వరకు ఈ సంవత్సరం వల్ల ప్రతి వాడవాడ, పల్లె పల్లె, ఊరు ఊర్లోనూ ఈ శతాబ్ది సంబరాలు జరుపుకోమని మన అధిష్టాన వర్గం పిలిపించింది.
అందుకని రేపు రాబోయే కార్యక్రమాల్లో ఆలోచించుకోండి. మేమేం మోసం చేసే పార్టీ కాదు, ఇది కాదు. మేము ఎప్పుడు పేదల పక్షాన, ప్రజల పక్షాన ఏ సమస్య ఉన్నా పోరాడే పార్టీ మాది. కనుక మీ అందరూ దయచేసి మా పార్టీకి సహకరించి దీన్ని ముందు ముందు రేపు మున్సిపాలిటీ ఎలక్షన్ రాని, పంచాయతీ ఎలక్షన్ రాని, మనందరం ఒక కుటుంబంలాగా, అన్నదమ్ముల్లాగా నిలబడి మన కొత్తగూడెం మున్సిపాలిటీ మీద ఎర్ర జెండా కాడ ఎగరేయాలని ఈ సందర్భంగా నా ఆకాంక్ష.
ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ ఎర్ర జెండా 100 సంవత్సరాలు ఎందుకు నిలబడిందందో ఒక్కసారి ఆలోచించండి.
ఇక్కడ విచ్చేసిన అందరికీ మా ఎర్రటి ఎర్రటి వందనాలు.
ఇది పేదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన పార్టీ.
ప్లస్ ఇప్పుడు 10ంటికి మేమందరం ఇప్పుడు ఎస్సీ కాలనీలో జెండా ఎగరేసిన తర్వాత ఓల్డ్ డిపో కాడ నుంచి భారీ ఎత్తున కవాతు ఉంది పోస్ట్ ఆఫీస్ వరకు.
ఆ రోజున ఈ తెలంగాణ గడ్డ మీద రజాకరణలు పారదోలింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. సాయుధ పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ.
కనుక అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. ప్లస్ మళ్ళీ 30వ తారీఖు నాడు నల్గొండలో ఈ 100 సంవత్సరాల సందర్భంగా భారీ బహిరంగ సభ ఉంది.
ప్రత్యేకించి తెలంగాణ కావాలన్నప్పుడు కాడ మన ముద్దు బిడ్డ సాంబశివరావు భద్రాచలం నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేశాడు, అరెస్ట్ చేసిన జైల్లో నిరాహార దీక్ష.
దానికి మళ్ళీ మేము లిస్ట్ ఇస్తాము, మాట్లాడి ఆ అభిమానం ఉన్నాళ్ళు, ఉత్సాహవంతులు కూడా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పార్టీ తెలంగాణలో అన్ని ఉద్యమాల్లోనూ ముందుంది.
నమస్కారం.